భారతదేశ మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని బోరబండ డివిజన్లోని బోరబండ బస్టాప్ వద్ద మహనీయుని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన మాజీ deputy mayor Borabanda corporator Baba Fasiuddin. ఈ కార్యక్రమంలో వినాయకరావు నగర్ బస్తీ అధ్యక్షులు ఆనంద్, చెట్టి దేవేందర్, బాలరాజ్ గౌడ్, రాజీ లక్ష్మణ్ గౌడ్, కాసుల మహేష్, జైభీం యాదగిరి, శంకర్, మున్నా, కలీం, అన్వర్, కృష్ణ, ఫెరోజ్, లక్ష్మీనాయక్, మహేశ్వరి, వెంకటలక్ష్మి, వైజయంతి తదితరులు పాల్గొన్నారు.
అస్పృశ్యతకు ఇవన్నీ ఏమంటే రూపుమాపడానికి అనేక విధాల కృషి చేశారు. అదేవిధంగా దళితుల యొక్క అభ్యున్నతికి కృషి చేసి ఆయన భారతదేశ దళితులకు, భారతదేశానికి ఎనలేని సేవ చేశారు అని తెలపడానికి ఆనందిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ఇక్కడ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రావు గారి యొక్క నూట పద్దెనిమిదో జయంతి సందర్భంగా బోరబండ డివిజన్లో మా దళిత మైనార్టీ బహుజన సహోదరులందరూ కూడా పెద్ద ఎత్తున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాసిన రాజ్యాంగం, అదేవిధంగా ఈ భారతదేశంలో హరిత విప్లవాన్ని తీసుకొచ్చిన బాబు జగ్జీవన్ రామ్ గారు, అదేవిధంగా ఆనాడు దళితుల పక్షాన నిలబడి భారత స్వతంత్ర పోరాటం దగ్గర నుంచి ఈ దేశంలో దళితులకు హక్కుల కోసం పోరాటంలో భాగస్వామి అయినట్టి బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క జయంతిని పెద్ద ఎత్తున బోరబండలో దళిత మైనార్టీ బహుజనులు చేసుకోవటం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈరోజు అటు బిఆర్ అంబేద్కర్ గారి రాసిన రాజ్యాంగం కావచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కావచ్చు, అదేవిధంగా బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క ఆయన యొక్క మార్గమే కావచ్చు, ఇవన్నీ కలుపుకొనే భారతదేశంలో దళితులకు, బహుజనులకు, మైనార్టీలకు సమాన హక్కులు దొరుకుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు దాంట్లో ఒక ముందడుగు వేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఏ ప్రభుత్వం తీసుకునే నిర్ణయం, ఏ ప్రభుత్వం చేయని ధైర్యం, ఏ ముఖ్యమంత్రి చేయని ధైర్యం ఈరోజు ఎస్సీ వర్గీకరణకు ముందడుగు వేసి వేసిన గొప్ప నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఈరోజు ఒక సామాజిక వర్గం దగ్గరైతే మరో సామాజిక వర్గం దూరం అయితే అని చూడకుండా అందరినీ కూడా కలగలుపుకొని అందరినీ కూడా ఏకము చేసి ఎవరికైతే అన్యాయం అవుతుందో వాళ్ళ కోసం పోరాడి వాళ్ళకి హక్కులు కల్పించిన ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా భారత్ జోడో యాత్రలో కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా జిత్ని జిత్ని సంఖ్య ఉత్ని భాగ్యదారి అన్నట్టుగా ఎంతమంది అయితే ఉన్నారు సంఖ్యాపరంగా ఉన్నారో వాళ్ళకు అంత హక్కులు ఇవ్వాలని చెప్పి మన రాహుల్ గాంధీ గారు నిర్ణయించుకొని దేశంలో దళితులకు, మైనార్టీలకు, బహుజనులకు వాళ్ళ సంఖ్యాపరకంగా వాళ్ళకు రాజ్యాధికారం ఇవ్వాలి, అవకాశాలు ఇవ్వాలని చెప్పిన మొట్టమొదటి దేశంలో నాయకుడు గౌరవ రాహుల్ గాంధీ గారు. అదేవిధంగా ఈ దేశంలో ఎన్నో మత కలహాలు సృష్టిద్దాం, ఎన్నో భేదాభిప్రాయాలు తీసుకొస్తున్న ప్రయత్నం చేస్తున్న కొన్ని ప్రభుత్వాలు ఉన్నప్పటికీ కూడా, కొంత నాయకులు ఉన్నప్పటికీ కూడా ఈరోజు భారతదేశం యొక్క అఖండతను, భారతదేశం యొక్క రాజ్యాంగాన్ని జై బాపు జై భీమ్, జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అని ముందుకు తీసుకోబోతున్న నాయకుడు గౌరవ రాహుల్ గాంధీ గారు. ఎందుకంటే ఈరోజు కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకుగా మా భారతదేశంలో విభిన్న జాతులు, విభిన్న ప్రా విభిన్న భాషలు ఉన్నప్పటికీ కూడా అందరిని కలగలిపి రాజ్యాంగ మార్గంలో బాబాసాహెబ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క మార్గంలో నడిపించిన గొప్ప నడిపిస్తున్న గొప్ప నాయకుడు రాహుల్ గాంధీ గారు. అదేవిధంగా రాష్ట్రంలో అన్ని వర్గాలను కలుపుకొని తీసుకోబోతున్న గొప్ప నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క నూట పద్దెనిమిదో జయంతిలో పెద్ద ఎత్తున మనందరం ఒక్కడిగా ఈ యొక్క ప్రజాపాలనలో మనమందరం ముందుకు పోవాలని, ఆ మహనీయుల యొక్క ఆశయాన్ని నెరవేర్చాలని కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన దళిత బహుజన మైనార్టీ నాయకులందరూ కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.